Doctor Venkatesh vet YouTube ఛానల్కు స్వాగతం. ఎవరైనా ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. వీడియోలో చూస్తున్న ఒంగోలు గిత్త బండలాగుడు పందెంలో ఉపయోగిస్తూ ఉన్నారు. దీని యొక్క మొదటి రెండు కాళ్ళలో కుడి కాలు నీ జాయింట్ దగ్గర వాపు అనేది ఉంది. ఈ వాపును చూడడానికి నించోబెట్టి చూడడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే అది కాలుతో తన్నొచ్చు లేదా మనల్ని పొడిచే అవకాశం కూడా ఉంటుంది. అందుకని దాన్ని రిస్ట్రైనింగ్ అనేది చేయడం జరుగుతుంది. అందుకు గాను దీన్ని ఎనిమల్ను కిందకు వేసి కాలు నీ జాయింట్ దగ్గర ఉండే స్వెల్లింగ్ను చూడడం జరిగింది. అది ఏ విధంగా చేసామనేది ఈ వీడియోలో గమనించండి.
ఇగ్గు బాగా ఇగ్గు, తీయద్దు తీయద్దు.
అర్ధాకు తీసుకో, అర్ధాకు తీసుకో, అర్ధాకు తీసుకో.
బాగా పట్టుకో.
ఆ కాలు కట్టండి.
అది పట్టండి, మీద పడండి, బండి సందుకు పోయారు. బాగా పట్టండి, మీద పడండి. ఏం నా వంకాయ చేదులే.
కింది కాలు కిందిది కట్టు.
పట్టు.
కట్ట రెండు కాలు, రెండు కాలు కట్టు.
కట్టు, ఈడే కట్టు.
కట్టు కట్టు బాబు, ఆ రెండు కాలు కట్టు.
కట్టు, ఆడే కట్టు. దీన్ని కట్టు, దాన్ని దాన్ని కట్టు.
ఆ రెండు ఆ రెండు కట్టి దీని దగ్గరికి తీసుకురండి అంతే.
సరిగ్గా కట్టమ్మా.
ఎలా మీద పడాల్సి మీరు లేదండి కసే.
దీన్నే సపరేట్.
రా. ఇది పట్టుకొని కాలు మీద తొక్కులే. ఇది పట్టుకో, ఇది పట్టుకో, కాలు మీద పట్టుకో, తొక్కు. కాలు మీద తొక్కు, కాలు లేవు అట్లా తొక్కు. నీ మంచి చేస్తారా? ఇది ఇగ్గు. ఇగ్గు. యా జారిపోలే. తొక్కు, కాలు మీద తొక్కులే, ఏం కాదు. అగా, తొక్కు, లేకోకుండా ఏ ఉండిలే, అది దానికి ఎదిరిపోయినా సరిపోతుంది. యా కాలు చూపి. అది అదో చూపిస్తే పేలేరాడు.
కాలైతే బాగా పెరిగి పడింది,
ఆస్పిరేట్ చేసి దాన్ని బట్టి.
కాలైతే పెరిగి పడింది, బాగుంది.
తీసుకో.
రావు, నాలుగు దగ్గరికి రావు.
అది ఎట్లా
వాడ కట్టాయి.
ఈ ఎందుకు నాలుగు దానికి ఎంత వస్తాయి?
అట్లా కట్టాయి.
ఈ సన్నగా.
మేల్మల్కై.
ఈడ రెండు
మేల్మల్కై.
ఓకే సుట్టు నేను వాళ్ళకైతే వచ్చే కాదు మళ్ళీ.
మేల్మల్కై.
ఇది కిందికే పట్టు.
ఏంటి దండాడుతుంది? కాలు పెట్టు బాగా.
రెండు అవుట్లకే రెండు అవుట్లకే
పైకి పైకి ఎక్కడ కాలు. ఇంకా పైకి ఎక్కు.
నేల పైన
ఆ, చూడు, ఆడిక ఆడికంటే ఇంకా.
ఇగ్గు, ఇంకా బిరిగిగ్గు. ఆ కాలు.
లోపల సైడ్
ఏ ఎనుక్కున్నాను రా, ఎనుక్కున్నాను సరళ.
ఆడ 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 ఆడ.
ఇంతకుముందు కూడా ఇక్కడే చూసింది.
వదిలి తీయద్దు.
ఇక్కడ చూద్దామా? ఇక్కడ చూద్దామా?
కలర్.
ఇక్కడ.